Welcome to A N R tutorials. Day త్రీకి సంబంధించి ఎన్టీపీసీ షెడ్యూల్ అనేది ఇచ్చాం మనము. యునెస్కో వారసత్వ ప్రదేశాలు, అదేవిధంగా ఎల్సిఎం హెచ్సిఎఫ్ నుంచి మనకి ఆ రోజు మొత్తం చదువుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి టెస్ట్ అనేది చూద్దాం. పది నిమిషాలు టైమర్ ఆన్ చేసుకోండి. పది నిమిషాల్లో పది క్వశ్చన్స్ డిస్ప్లే అవుతాయి మీకు. పది క్వశ్చన్లో ఎన్ని క్వశ్చన్లకి కరెక్ట్గా ఆన్సర్ చేశారో మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. క్వశ్చన్ రాగానే మీరు పాస్ చేసుకోండి. సొల్యూషన్ చేయడానికి ప్రయత్నించి మీరు ఇక్కడ డిస్ప్లే అయిన ఆన్సర్ మీకు వచ్చిన ఆన్సర్ ఒకటే కాదో చూసుకోండి. అదేవిధంగా మీరు ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే డే వన్ షెడ్యూల్, అదేవిధంగా డే టూ ముందు షెడ్యూల్స్, ముందు ఎగ్జామ్స్ కొరకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్లేలిస్ట్ అనేది లింక్ అనేది ఇవ్వడం జరిగింది. దానిపైన క్లిక్ చేసి మీరు ఈ రోజు నుంచి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఎగ్జామ్ స్టార్ట్ చేద్దాం.